నమస్కారం అందరికీ, నేను Yakara Ganesh. ఈరోజు నేను ఈ యూట్యూబ్ ఛానల్ని ఎందుకు ప్రారంభించానో మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. ఒక ఆవిష్కర్తగా నేను ఎప్పుడు విశ్వసించేది ఏమిటంటే, అవసరమే ఆవిష్కరణకు తల్లి వంటిదని. కానీ ఆవిష్కరణ మాత్రమే కాదు, అది అందరికీ అందుబాటులో ఉండాలి, ప్రజలకు ఉపయోగపడాలి. అందుకే నేను ఈ ఛానల్ని ప్రారంభించాను. గత కొన్ని సంవత్సరాలుగా నేను ముప్పైకి పైగా ఆవిష్కరణలు చేశాను. వాటిలో మొక్క తనకు తానే వాటర్ను పోసుకునే విధంగా ఒక కుండీని నేను రూపొందించడం జరిగింది. అంతేకాదు, సంస్కార్ టోయ్ పిల్లలకు మంచి చెడులు నేర్పిస్తుంది. అలాగే ఇయరింగ్ ఎయిడ్ వినికిడి సమస్యను అధిగమించడానికి సులభమైన పరిష్కారంగా పనిచేస్తుంది. ఇలా చూసుకుంటే అనేకమైన పరికరాలని రూపొందించడం జరిగింది. కానీ ఈ ఆవిష్కరణల గురించే కాదు, ఈ పరిష్కారాలు ఎలా ప్రజల జీవితాలను మార్చుతాయో గురించి నా కృషి ద్వారా నేను జాతీయ మరియు అంతర్జాతీయంగా గుర్తింపు పొందాను. అయితే ఆ గుర్తింపుకు మించిన అసలైన సంతోషం నా ఆవిష్కరణలు సమాజంపై చూపిస్తున్న సానుకూలమైన ప్రభావాన్ని చూపడంలో ఉంది. నేను నా గ్రామంలో కూడా ఎన్జిఓలతో కలిసి ఎన్నో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నాను. ప్రజలకు విద్య, ఆరోగ్యం, భద్రత వంటి ముఖ్యమైన అవసరాలను తీర్చడంలో నా పాత్ర ఉండాలని ఎప్పుడూ కోరుకుంటున్నాను. ఇక యూట్యూబ్ ఛానల్ గురించి చెప్పాలంటే, ఈ ఛానల్ను ప్రారంభించడానికి ప్రధాన కారణం నా ఆవిష్కరణలు మరియు పరిష్కారాలు మీ అందరికీ పంచుకోవాలనేది సంకల్పం. మా ప్రయాణం ప్రజలపై పడుతున్న ప్రభావం మరియు చిన్న ఆలోచనలు పెద్ద మార్పులకు ఎలా దారితీస్తాయో ఈ ఛానల్ ద్వారా మీకు చూపించాలనుకుంటున్నాను. మనమంతా కలిసి అవసరానికి తగిన ఆవిష్కరణలతో ప్రపంచాన్ని మార్చగలం. చిన్న ఆలోచనలే పెద్ద మార్పులను తీసుకురావచ్చు మరియు అందరం కలిసి సమాజం కోసం సత్కార్యాలు చేయగలము. నా ప్రయాణంలో నాతో కూడా మీరు ఉన్నందుకు ధన్యవాదాలు. Innovating, creating and making a difference కోసం ఈ ప్రయాణంలో నా వెంట ఉండండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రపంచాన్ని మార్చగల ఆవిష్కరణలను చూస్తూనే ఉండండి. Thank you, thank you so much.